Saaho చిత్రంతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది Shraddha Kapoor. ఇటీవలే మడాక్ ఫిలిమ్స్లో Stree 2 లాంటి సంచలన హిట్ చిత్రంలో నటించింది. శ్రద్ధ తన కెరీర్ బెస్ట్ ఫేజ్ని ఆస్వాదిస్తోంది. క్షణం తీరిక లేని షెడ్యూళ్లతో వరుస చిత్రాల్లో నటిస్తోంది. తదుపరి హృతిక్ రోషన్ సరసన శ్రద్ధ ఓ చిత్రంలో నటించనుందని కథనాలొస్తున్నాయి. మరోవైపు శ్రద్ధ వ్యక్తిగత జీవితం నిరంతరం చర్చగా మారుతోంది. ఈ బ్యూటీ ప్రముఖ రచయిత రాహుల్ మోడీతో నిండా ప్రేమలో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. శ్రద్ధ అతడితో పదే పదే పబ్లిక్ ఔటింగులకు వెళుతూ మీడియా దృష్టిని నిరంతరం ఆకర్షించింది. ఈ జంట మధ్య కెమిస్ట్రీ కూడా బాగా వర్కవుటవుతోందని హిందీ మీడియా కథనాలు అల్లుతోంది. అయితే తమ మధ్య Dating వార్తలను ఈ జంట ఇంకా అధికారికంగా కన్ఫర్మ్ చేయలేదు. ఇంతలోనే ఈ జోడీ వయసు వ్యత్యాసం గురించి అభిమానుల్లో గుసగుసలు మొదలయ్యాయి. శ్రద్ధ త‌న‌కంటే మూడేళ్లు చిన్నవాడైన రచయితతో ప్రేమలో ఉందంటూ కథనాలొస్తున్నాయి. Shraddha Kapoor, Rahul Modi మధ్య 3 సంవత్సరాల వయస్సు తేడా ఉంది. శ్రద్ధ బర్త్డే మార్చి 3, 1987. Rahul Modi birthday October 7, 1990. ఆ ఇద్దరూ భారతదేశంలో జన్మించారు. శ్రద్ధ Bollywood లో అగ్ర కథానాయిక. Rahul Modi ఒక ప్రతిభావంతులైన రచయిత, సహాయ దర్శకుడిగా సుపరిచితుడు. ప్యార్ కా పంచ్నామా 2, 2015, సోను కే టిటుకి స్వీటీ 2018, తూ జీతూ my Makkar 2023 చిత్రాలతో Bollywood లో పాపులరయ్యాడు. ఈ సినిమాల్లో కొన్నిటిలో శ్రద్ధ కథానాయికగా నటించింది. ప్రస్తుతం ఈ జంట Dating అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.